ఇప్పుడు ఈరోజు ముఖ్య అతిథి నరసరావుపేటలో అనేక మంది విద్యార్థులకు అంటే ఆయన కాలేజీ ద్వారా చదువు చెప్పటమే కాకుండా పేదలకు కూడా సహాయం చేస్తూ, పేద విద్యార్థులకు కూడా తన సహాయ సహకారాలు అందిస్తూ, అంటే కొంతమంది ఫీజు కట్టలేని వాళ్ళకు కూడా తను హెల్ప్ చేస్తూ, ఆ కొల్లి గోపయ్య ఫౌండేషన్ అంటే వాళ్ళ నాన్నగారి పేరు మీద పెట్టి ఆ ఫౌండేషన్ ద్వారా అనేక మంది పేద పిల్లలకి చదువు చెప్పిస్తూ సమాజ సేవ చేస్తూ, అంటే ఆ లో ప్రొఫైల్ మెయింటైన్ చేస్తాడు. ఆయన ఏదో పదవిలో అస్సలు ఆశించడు. అంటే ఇప్పుడు ఇరవై ఏళ్ళ నుంచి చూస్తున్నా ఆయన ఏ పదవి ఆశించడు. కానీ ఎంత లో ప్రొఫైల్లో ఉంటాడంటే ఆయన అసలు ఎక్కడ కనపడ్డు. కానీ ఆయన సేవలో మాత్రం మా పరిషత్తుకు కూడా ప్రతి సంవత్సరం సహకరిస్తున్నారు. కానీ ఎప్పుడో ఒకసారి రెండు సార్లు వచ్చినట్టున్నారు. సార్ ఈసారి మీరు రెండు సార్లు రావాలా, రేపు కూడా రావాలి, కంపల్సరీగా రేపు రావాలి, ఎల్లుండి కూడా రావాలి, ఎల్లుండి కూడా రావాల్సిన ఈ మూడు రోజులు. ఎందుకంటే పరిషత్తు ఆయన కళాభిమాని నాకు. ఎందుకంటే నేను గతంలో ఒకటి థియేటర్ రెపర్టరీ ఒక రెండు ఎకరాల్లో పెట్టాలనుకున్నప్పుడు ఎక్కడో ఎందుకు మన ప్రాంతంలో నరసరావుపేటలోనే పెడదాము అని అప్పుడు అన్నారు. అది అనుకోకుండా ఇప్పుడు అది కార్యరూపం దాల్చాలని మీ అందరి సహకారంతో నేను కోరుకుంటున్నాను. ఆ రెండు ఎకరాలు అంటే రెండు నుంచి ఐదు అనుకున్నాం, రెండు దొరికినా దాంట్లో చేయాలనే సంకల్పం. అది అతి త్వరలో నాకు గనక అవకాశం వస్తే తెలుగు రాష్ట్రాల్లో ఇంతవరకు అది థియేటర్ రిపర్టరీ లేదు, వేరే స్టేట్లో ఉంది. కానీ దాన్ని అతి త్వరలో మీ అందరి సహకారంతో, మీ సహకారం కంపల్సరీ కావాలి, మీ ఇద్దరి సహకారం, మన ఎమ్మెల్యే గారి సహకారం, అది ఇద్దరైతే సహకరిస్తామని చెప్పారు. ఎమ్మెల్యే గారికి కూడా చెప్పి అది ముందుకు వెళ్తే అది ప్రాసెస్ అయితే ఆటోమేటిక్గా మొత్తం నేను కూడా వచ్చి నరసరావుపేటలోనే స్థిరపడిపోదామని అనుకుంటున్నాను. వారికి ఇప్పుడు వారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
సభాధ్యక్షులు, కార్యక్రమ నిర్వాహకులు, సోదరులు, పెద్దలు, గౌరవనీయులు అభినయ శ్రీనివాస్ గారికి, అదేవిధంగా రమేష్ గారికి, సోదరి లక్ష్మి గారికి, నాకు అత్యంత ఆప్తులు, అన్ని విషయాల్లో అండదండలు అందించినటువంటి వాసిరెడ్డి రవి గారికి, మాకు మిత్రుడు క్రోసూరి సుబ్బారావు గారికి, కృష్ణ గారికి, సత్యనారాయణ గారికి, ప్రసాద్ గారికి, బాజీ గారికి, అదేవిధంగా వలీ మాష్ గారికి, ముద్దా రమేష్ గారికి, రామ రామకృష్ణ గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమానికి ప్రేక్షకులుగా ఈ నాటక పోటీల్ని తిలకించడానికి విచ్చేసినటువంటి గ్రామస్తులందరూ కూడాను హృదయపూర్వకంగా చేతులు జోడించి నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే చాలా ఇవాళ నాటక రంగాన్ని పరిరక్షించుకోవాలి అంటే ప్రేక్షకులే కావాలి. కళాకారుల్ని ప్రోత్సహించడానికి చాలామంది ముందుకొచ్చి కళాకారుని ప్రోత్సహించడానికి చాలామంది పెద్దలు, రామకృష్ణ గారు లాంటి వాళ్ళు, ఇలాంటి వాళ్ళు చాలామంది గ్రామానికి సంబంధించి కానీ వివిధ ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు చాలామందికి దాతలు ఉంటారు. కానీ చాలామంది ప్రేక్షకులే కరువు అవుతూ ఉన్నారు. ప్రేక్షకులు మీరు చాలామంది కనిపిస్తూ ఉన్నారు వచ్చినప్పటికీ ఇప్పటికి చాలామంది. అదేవిధంగా కళాకారులకు కూడాను వాళ్ళకు వచ్చే పారితోషికం కన్నా కానీ వాళ్ళ ప్ర ప్రేక్షకులు ఇచ్చే కరతాళ ధ్వనులే వాళ్ళకి ఊపిరిగా ఉంటుంది. ఇంకొక నాటికి చేయాలి, ఇంకొక నాటికి చేయాలని వాళ్ళు కూడాను ఉత్సాహంగా పనిచేయటానికి, ఉత్సాహంగా నాటికలు ప్రదర్శించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీకు చేతులు ఎత్తి నమస్కారం పెట్టాను దానికోసమే ప్రత్యేకంగా. ఇకపోతే మన శ్రీనివాస్ గారి గురించి చెప్పాలంటే సమయం సరిపోదు, ఇప్పటికే చాలా సమయం ఎక్కువైంది. చాలా అంటే ఇంటి పేరుని మర్చిపోయారు దాదాపుగా ఆయన మిత్రుల్లో కానీ చాలామందికి, మాకు కూడాను ఆ గద్దె అనేది మర్చిపోయాం. ఒకరోజు సడన్గా ఫోన్ చేసి నేను గద్దె శ్రీనివాసన్ అండి అన్నారు. మీరెవరండి అన్న. తర్వాత నేనండి అభినయ శ్రీనివాసన్ అన్న తర్వాత ఓహో మీది ఇంటి పేరు గద్దె అనేది అప్పుడు గుర్తొచ్చింది నాకు. అంటే ఎంత కమిట్మెంట్ ఉంటే ఆ వృత్తి ఆ వృత్తిని ఇంటి పేరుగా మారటం అంటే చిన్న విషయం కాదు అది. అంత కమిట్మెంట్తో ఈ తెలుగు రాష్ట్రాల్లో కానివ్వండి, జాతీయ స్థాయిలో కానివ్వండి నాటక పోటీలు నిర్వహిస్తూ ఉన్నారంటే తన సమయాన్ని మొత్తం ఈ నాటక రంగానికి కేటాయించి ముందుకెళ్తా ఉన్నారంటే మనందరం కూడా ఒక్కసారి కరతాళ ధ్వనుల ద్వారా అభినందించినట్లయితే ఆయన ఈ నెల రోజులు పడ్డ కష్టానికి మనం ఏమివ్వగలం? చప్పట్ల ద్వారానే కదా. చప్పట్లు ఇస్తే చాలా హ్యాపీగా ఉంటుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. గత ఫైవ్ ఇయర్స్ బ్యాక్ ఏమో అడిగారు, నరసరావుపేటలో థియేటర్ పెడితే బాగుంటుందండి అని అడగటం జరిగింది. అప్పుడు మన ప్రభుత్వం లేదు, ఇప్పుడు జరిగే పని కాదు, తప్పనిసరిగా అవకాశం వస్తుంది, ఎట్టి పరిస్థితుల్లో అది నరసరావుపేట నియోజకవర్గంలోనే పెట్టుకుందాం, దానికి సహాయ సహకారాలు అయితే ఉంటాయని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ కళా పరిషత్తుకి ప్రధాన సలహాదారుగా ఉన్న వ్యక్తి డాక్టర్ చదలవాడ అరవింద బాబు గారే నరసరావుపేట నియోజకవర్గానికి శాసనసభ్యులుగా ఎన్నికవటం జరిగింది. పోయిన పరిషత్తుకు వచ్చినప్పుడు చెప్పారు శ్రీనివాస్ గారితో, శ్రీనివాస్ గారు నెక్స్ట్ ఇయర్ శాసనసభ్యుడిగానే వస్తానన్నారు. అదే ప్రకారం మీ అందరి సహాయ సహకారాలతో మీరు మా నియోజకవర్గం కాకపోయినా కానీ మీరు కూడా చాలా గ్రామాల్లో ఉన్న బంధువుల్ని, మిత్రుల్ని అందరికి కూడాను చెప్పి ఓట్లు వేయించి డాక్టర్ గారికి అంత మెజార్టీ రావటానికి కారకులైన వాళ్ళు, భాగస్వాములుగా ఉన్నాళ్ళు కూడా మీ అందరూ ఉన్నారు. నేను అబ్జర్వ్ చేస్తానే ఉంటా, చాలామంది మిమ్మల్ని ఎవరు అడగకపోయినా కానీ అరవింద్ బాబు గారి మీద ప్రేమతో వాత్సల్యంతో వచ్చి మీరు అక్కడికి వచ్చి వివిధ గ్రామాల్లో మీ మిత్రుల్ని, బంధువుల్ని వాళ్ళందరికీ కూడాను ఓట్లు వేయించినందుకు మీరు కూడా భాగస్వాములు కాబట్టి మీరు కూడా మరొకసారి హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా తప్పనిసరిగా శ్రీనివాసు శ్రీనివాస్ గారి కళ నెరవేరుద్ది, దానిలో సందేహం లేదు. ఈ తెలుగు రాష్ట్రాల్లో లేని థియేటరు నరసరావుపేట పరిధిలో ఏర్పాటు చేసుకుంటాం, దానిలో సందేహమే లేదు. దానికి అరవింద్ బాబు గారు కూడాను నాతో కూడా మాట్లాడటం జరిగింది, తప్పనిసరిగా నెరవేరుద్దని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఇలాంటి మంచి కార్యక్రమానికి ఇలాంటి వివిధ రంగాల్లో నిపుణులైనటువంటి పెద్దల మధ్య నేనేదో చిన్నవాణ్ణి, నేను పెద్దగా చదువుకోలేదు కూడా, చదువుకోవడానికి చాలా తక్కువ, చిన్న డిప్లొమా చేశాను. అలాంటి వ్యక్తికి ఈ ఈ స్టేజ్ మీద మాట్లాడటానికి అవకాశం కల్పించిన మా మిత్రుడు శ్రీనివాస్ గారికి, అదేవిధంగా ఈ కళా పరిషత్తు నిర్వహిస్తున్నటువంటి కార్యనిర్వాహకుల సభ్యులందరికీ, ఈ గ్రామ పెద్దలందరికీ కూడాను హృదయపూర్వకంగా శిరస్సు వంచి నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
Thank you sir. అది గమనించారు కదా, ఆయన ఎంత ఎదిగినా ఒదిగి నేనేమి కాదని చెప్తున్నారు. అదే ఆయన ఎదుగుదలలో అదే ప్రధానమైనది. ఎదు ఆయన ఎంత ఎదిగినా ఆయన ఒదిగే ఉంటారు. కానీ ఆయన అనేక మందికి సహాయం చేసినా కూడా ఆయన పాత్ర వెనకనే ఉండదు, ఎక్కడ చెప్పుకోరు కూడా. ఇప్పుడు ఇంత చెప్పినా కూడా ఆయన దాని మీద ఏమి స్పందించలేదు. అది ఆయన గొప్పతనం. ఆ గొప్పతనం అలానే ఇంకా గొప్ప వ్యక్తిగా ఆయన రూపొందాలని, రాష్ట్ర స్థాయిలో మంచి గుర్తింపు రావాలని బ్రహ్మయ్య గారికి కోరుకుంటూ మీ అందరికీ, అంటే నేను ఇక్కడికి నరసరావుపేట కనుక ఈ రిపర్టరీ, థియేటర్ రిపర్టరీ వస్తే మీతో కలిసి నేను పనిచేస్తానని చెబుతూ.